శ్రీమాత్రే నమః. శ్రీచక్ర సాధనా పీఠంనకు స్వాగతం, సుస్వాగతం. శ్రీ ఆంజనేయం ఛానల్ నుంచి ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఎవరికైనా దుష్ట ప్రయోగాలైనా, దిష్టి దోషాలైనా, అలాగే భూతప్రేతాలు ఆవేశించిన నవగ్రహ దోషాలైన తాయెత్తు అనేది కట్టించుకోవాలనుకుంటే ముందుగా ఆంజనేయ స్వామి గుర్తుకొస్తాడు. అందులో హనుమాన్ యొక్క ఆరాధన చాలా విశిష్టమైనది. వైష్ణవ సాంప్రదాయంలో అనుకుంటే శ్రీరాముడి యొక్క భక్తుడిగా, శైవ సాంప్రదాయంలో అనుకుంటే శివుడి యొక్క అంశే ఈ ఆంజనేయుడు. అందువల్ల ఆ రెండు సాంప్రదాయాలకు అతను ఆంజనేయ స్వామి ఆరాధనలో అందరూ ఇష్టపడతారు. అలాగే ఆంజనేయ స్వామి యొక్క తోకభాగం అమ్మవారి శక్తి స్వరూపమని పురాణాల్లో తెలియజేయడమైంది. అందువల్ల శాక్తేయులు అంటే అమ్మవారి ఉపాసకులు కూడా ఆంజనేయ స్వామి ఆరాధన విరివిగానే చేస్తారు. అయితే ఇది ఇలా పక్కన పెడితే చాలామంది అతి భయంకరమైన సమస్య ఉన్న కోర్టు వ్యవహారాలు కానీ, విపరీతమైన శత్రువులు కానీ, లేదా జైల్లో ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళకి ధర్మబద్ధంగా బతికే వాళ్ళు అన్యాయం జరిగితే అతి శక్తివంతమైన బడబానల హనుమత్ ధారణా కవచం అనేది ఒకటి తంత్రశాస్త్రాల్లో విరివిగా ప్రచారంలో ఉంది. అయితే ఆంజనేయ స్వామి ఆరాధన మన ఆంధ్రప్రదేశ్లో సమయాచార విధంగా ఆరాధన చేస్తారు. అంటే సౌమ్యంగా, అంటే సాత్వికంగా అన్నమాట. అందులో కొన్ని రాష్ట్రాల్లో అయినట్లయితే వామాచార విధానాలు కూడా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన విధానం చాలా విరివిగా ఉంటుంది. అందులో చాలా ఉగ్రరూపంగా కనిపిస్తాడనమాట. కానీ ఆ విధానాలు మన ఆంధ్రాలో పెద్దగా కనిపించవు. మనం సాత్వికంగానే ఆరాధన చేస్తాం. ఆ సాత్విక ఆరాధనలోనే ఇప్పుడు మనం తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ కవచ విశిష్ట ఫలప్రదయం, దీనిని నిష్ఠాగరిష్ఠులైన అంటే ఆంజనేయ స్వామి యొక్క ఉపాసకులు, అంటే ఉపాసకులు అంటే చాలామందికి దురదృష్టవశాత్తు తెలియట్లేదు. ఇది వరకు ఒక గురువు అంటే హనుమంతుడి యొక్క మూలమంత్రాన్ని వాళ్ళ గురువు దగ్గర స్వీకరించి కొన్ని లక్షల నుంచి కోట్ల వరకు జపం చేసిన గురువు ఆ యొక్క కొంత శక్తిని శిష్యుడికి దారపోసి ఆ గురువు యొక్క శిక్షణలో శిష్యుడు కూడా ఉండి ఆ దేవత అనుగ్రహాన్ని స్వీకరించిన తర్వాత వాళ్ళు కూడా గురువులాగే అభివృద్ధిలో ఉన్న వాళ్ళైతే వాళ్ళు ఇలాంటి కవచాలు వాళ్ళ చేత రాయించుకొని వాళ్ళు ఎంతో నిష్ఠాగరిష్ఠులై మంత్రం యొక్క సిద్ధి పొంది, అంటే దేవత సంపూర్ణమైన అనుగ్రహంతో ఉన్నవాళ్ళు ఇలాంటివి తయారు చేయడంలో వాళ్ళు అర్హులు. అంతే తప్ప మిగతా వాళ్ళు ఇంత అతీతమైన భయంకరమైన ఈ విధి విధానాలు జోలికి వెళ్ళకపోవడమే మంచిది. కానీ మరి అలాంటప్పుడు ఎందుకు చెప్తున్నావు అని ఎవరైనా అడిగితే దానికి నేను చెప్పేది ఏంటంటే, హనుమంతుడి భక్తులు ఎంతోమంది ఉంటారు. అందువల్ల ఏంటంటే హనుమంతుడి యొక్క ధారణ కవచాన్ని నేను వేసుకోవాలను, హనుమంతుడి యొక్క యంత్రాన్ని మా ఇంట్లో పెట్టి పూజ చేసుకోవాలను, ఇలా వాళ్ళ ఇష్టాలు ఉంటాయి. వాళ్ళ కోసం ప్రధానంగా నేను విషయాన్ని తెలియజేస్తూనే ఉన్నాను. ఒక్క హనుమంతుడే కాదండి, అనేక దేవతల్లో కూడా శాంతియుతంగా ఉన్నవాళ్ళు, తీవ్ర ఉగ్రదేవతగా ఉన్నవాళ్ళు, ఆ రెండు స్వరూపాలు కూడా ప్రతి దేవతలోనూ కనిపిస్తాయి. అయితే ఇందులో హనుమంతుడి యొక్క చాలా అతీతమైన భయంకరమైన స్వరూప స్వరూపం యొక్క ఈ ధారణా కవచాన్ని మీకు తెలియజేస్తున్నాను. అయితే ఇందులో ఈ కవచం రాసేటప్పుడు ఎంతో నిష్ఠాగరిష్ఠిగా ఉండి హనుమంతుడి యొక్క జపం చేస్తూ రాస్తూ ఉండాలి. అయితే ఈ కవచాన్ని పారాయణం చేసి కానీ, లేదంటే హనుమంతుడి యొక్క మూలమంత్రాన్ని జపం చేసి కానీ, ఆ జపం చేసిన యొక్క తీర్థాన్ని ఆ యంత్రం మీద వేసి ఆ యంత్రానికి శక్తిని ఆపాదించి షోడశోపచారాలతో, ధూపదీప నైవేద్యాలతో అలాగే నైవేద్యం పెట్టి ఆ తరువాత ఈ కవచాన్ని తయారు చేయాలన్నమాట. అయితే ఇందులో ఇంకా శాస్త్రయుక్తంగా చాలా ఉన్నాయి. నేను అన్నీ మామూలుగా ఇంత చిన్న తక్కువ సమయంలో నేను వీడియో పెట్టలేను. అయితే ఇందులో మద్యపానం కానీ, మాంసం కానీ, జోదం కానీ, వ్యభిచారం కానీ ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు. ఈ కవచం చాలా చాలా శక్తివంతమైనది. అందుకోసం ఎవరికైనా అవసరం అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.